కేంద్రంలో కానీ బీజేపీ నాయకత్వంలో, అలాగే ఈ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వము, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నూరు రోజులు కూడా ఈ రోజుతో కూడా గడిచిపోయింది. కూడా ఒక ఐదారు మాసాల్లో ఏమీ మాట్లాడకూడదు. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి వారు ఏదైతే వాగ్దానాలు చేశారో అవి అమలు పరచడానికి అని, లేకుంటే వారికి సరైన టైం ఇవ్వాలని ఒక ఐదారు మాసాలు కూడా ఏం మాట్లాడకూడదని నేను అనుకున్నాను కూడా. కానీ ఈ నూరు రోజుల లోపల ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు కానీ, ముఖ్యంగా ఈ కూటమిలో భాగస్వాములైన తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు, వారి నాయకులు, ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్న తీరు, ప్రజలకు పట్ల వారు వ్యవహరిస్తున్న తీరు, వారు అనుసరిస్తున్న ధోరణి, ఇవన్నీ కూడా చూస్తే ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాలని ఇంకా చెప్పకపో ప్రజలకు కూడా వివరించకపోతే తప్పదు అని చెప్పే రీతిలో కూడా ఈరోజు నేను అందరూ కూడా ప్రత్యేకంగా కూడా ఈ ప్రెస్ మీట్ కూడా ఇక్కడ పెట్టాను కూడా. ఎందుకంటే నేను కూడా చాలా కూడా విన్నాం, గోబెల్స్ ప్రచారం అనేది కూడా ఒకటి అనేది కూడా మనతో కూడా విన్నాం అనుకుంటాం ఏదో. అలాగే ఎందుకంటే ఆ రోజు నియంత అయిన హిట్లర్ దగ్గర ఒక మంత్రి గోబెల్స్ అనేవారు కూడా ఉన్నారు. అతను కేవలం అబద్ధాలను నిజాలుగా, నిజాలను అబద్ధాలుగా ప్రచారం పెద్ద ఎత్తున చూసి అబద్ధాలను కూడా నిజాలుగా మార్చి ఆ రోజు హిట్లర్ యొక్క నియంత రాజు యొక్క సమర్థించేదానికి అనేక ప్రచారం. అందుకోసమే ప్రపంచంలో కూడా ఏదైనా కానీ ఇటువంటిది ఎప్పుడైనా జరిగితే గోబెల్స్ ప్రచారం పని అంటారు. దానికంటే కూడా ఎక్కువగా కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము ప్రవర్తిస్తూ ఉంది. ముఖ్యంగా కూటమిలో ఉండే భాగస్వామ్య పార్టీలు, వారి యొక్క అనుచరులు ఇవంతా కూడా చేస్తున్నారు. మేము అసెంబ్లీని సమావేశపరిచి పూర్తి బడ్జెట్ని దాదాపుగా నాకు మతికున్నంత వరకు కూడా రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలతో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టి ఆ రోజు మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలకంతా కూడా ఎంత అవుతుందని చెప్పేసి లెక్కల ప్రకారం కూడా ఆ రోజే వెంటనే ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే బడ్జెట్ ప్రవేశపెట్టింది. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఖజానాలో, రాష్ట్ర ఖజానాలో ఎంత ఉంది అని అంటే కేవలం నూరు కోట్లే. ఇదేదో ఇదే చంద్రబాబు నాయుడు గారు నాలుగో మారుగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర ఖజానాలో ఏడు వేల కోట్ల రూపాయలు ఉంటే ఈ రోజు కూడా దాదాపుగా నూరు రోజులు పైన అయిపోయింది. రిజల్ట్ వచ్చి కూడా కాదు ప్రమాణ స్వీకారం చేస్తే ఈరోజు కూడా అసెంబ్లీ సమావేశపరిచి పూర్తి స్థాయి బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టలేకుండా చేతగాని స్థితిలో కూడా ఈరోజు కూడా ఈ ప్రభుత్వం కూడా ఉంది. ఈ బడ్జెట్ ఇన్ని సమ మూడు నెలలు నాలుగు నెలలు అయినా కూడా ఇంతవరకు ప్రవేశపెట్టలేని ఏ ఏ ప్రభుత్వం కానీ ఏ పార్టీ ప్రభుత్వం కానీ ఎక్కడ కానీ నేను ఇంకా చూడలేదు. అది ఈ ప్రభుత్వానికి మాత్రమే సాధ్యమైంది ఈరోజు కూడా. ఎందుకంటే బడ్జెట్ అనేది ప్రవేశపెడితే వారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు సూపర్ సిక్స్ అనేది కూడా ఎంత కేటాయించాలా అని చెప్పేసి ఇవన్నీ కూడా చెప్పాల్సిన వస్తు పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈరోజు ఇంతవరకు కానీ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని పరిస్థితి ఈరోజు కూడా ఉంది. చెప్పిన హామీలు సూపర్ సిక్స్ కావచ్చు, లేకపోతే ఈ ప్రజలకు కానీ డెవలప్మెంట్ విషయంలో కానీ ఏ విషయం చేశారు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు కూడా ఒక పది పదహైదు రోజుల్లో కూడా ఖరీఫ్ సీజన్ అంతా కూడా ముగుస్తూ ఉంది. ఎక్కడ కానీ లేదు. పోయిన సంవత్సరం లాస్ట్ ఖరీఫ్ కానీ రబీ కానీ పోయిన సంవత్సరం రాష్ట్రం అంతా కూడా కరువు పరిస్థితి, డ్యాములకు కూడా ఎక్కడ కానీ నీళ్లు రాలేదు ఎక్కడ రాష్ట్రం అంతా కూడా. అటువంటి వాళ్ళు కూడా ఎక్కడో అప్పో సొప్పో చేసి ఈ సంవత్సరం ఖరీఫ్లో కూడా పెట్టుబడి కూడా పెట్టుకున్నారు. అదే జగన్మోహన్ గారు ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఏడు నెలల్లోనే ప్రభుత్వం ఏర్పడితే ఏడు నెలల్లోనే కూడా పెట్టుబడి సాయం కింద కూడా పదమూడు వేల ఐదు వందలు కూడా అందించినారు. కానీ ఈరోజు ఇరవై వేలు ఇస్తున్న పెట్టుబడి సాయం ఖరీఫ్ ఇంకా పది పదిహేను రోజుల్లో ముగుస్తున్నా కూడా ఒక్క రూపాయి కూడా ఒక రైతుకు కూడా ఇవ్వలేని వైనాన్ని ఈ రాష్ట్రంలో కూడా ఇంతవరకు నెలకొని ఉంది. ఒక ప్రారంభంలోనే జూన్ మాసంలోనే మేము వేస్తామని కూడా చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం అలాగే వేసుకుని పోయాం. కానీ ఈరోజు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ఉండి ఉంటే ఇవాళకల్లా అమ్మఒడి అనేది కూడా మేము ఇచ్చేవాళ్ళం పదహైదు వేలు. కానీ ఈరోజు ఈ సంవత్సరమే ఇవ్వమని చెప్పేసి స్వయంగా విద్యాశాఖ మాత్యులే లోకేష్ గారే స్వయంగా ప్రకటించారు, ఈ సంవత్సరం ఇవ్వము అని చెప్పి కూడా. తల్లికి వందనమైతే ఇవ్వలేరంట కానీ కానీ మళ్ళీ ఒక మాట కూడా చెప్పారు, నాన్నకు మాత్రం ఇంధనం ఇస్తామంటున్నారు. అది తొంభై తొమ్మిదికే. ఈరోజు ఎమ్మెల్యేలు పోతున్నారు, పొద్దు స్కూళ్ళకు కూడా పోతారు. చెప్పండి వాళ్ళ తల్లిదండ్రులకి మాట చెప్తాం, అమ్మకు వందనం ఈ సంవత్సరం ఇవ్వము, మీ నాన్నకు మాత్రం మంది ఇస్తాము తొంభై తొమ్మిదికే, క్వార్టర్ తాగేవాళ్ళు రెండు క్వార్టర్లు కూడా తాగమని చెప్పండి మీ నాన్నకు అని చెప్పి చెప్తారా? అది చేసింది మంచి అయింది.